Welcome to 9TV. నేను మీ అభిషేక్ని. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ఈరోజు ఏఆర్ కిడ్నీ హాస్పిటల్కి సంబంధించి dr.నిశ్చల ప్రసాద్ రెడ్డి మనతో ఉన్నారు. క్యాన్సర్ నివారణకి అసలు ఏం చేయాలి, క్యాన్సర్ రాకుండా, క్యాన్సర్ వచ్చినా, క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా ఎటువంటి పాటించాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, క్యాన్సర్ అనేది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వచ్చిన తర్వాత వాళ్ళు ఎటువంటి క్రమశిక్షణలో పాటించాలి?
నమస్కారం అండి. ఇవాళ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా అందరూ క్యాన్సర్ డాక్టర్లకి నా శుభాశీస్సులు. క్యాన్సర్ అనేది ఒక ప్రాణాంతకమైన భయంకరమైనటువంటి వ్యాధి. ఈ వ్యాధి పేషెంట్స్ని ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ప్లస్ చాలా బంధువుల్ని సమస్యలు గురి చేస్తుంది. క్యాన్సర్ నివారణ అనేది చాలా ముఖ్యమైనది. అందుకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. వాటిల్లో అతి ముఖ్యమైనది మన లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ అనగా స్మోకింగ్ లేకపోవడము, ఆల్కహాల్కు దూరంగా ఉండడము, టొబాకో ప్రోడక్ట్స్ అసలు వాడకపోవడము, జంక్ ఫుడ్ తినకపోవడము, హెల్తీ డైట్ అనగా కనీసం 8 గ్లాసుల నీళ్లు తీసుకోవడము, మంచి వెజిటబుల్స్, కలర్డ్ ఫ్రూట్స్ అనగా బీట్రూట్, క్యారెట్, ఆరెంజెస్, వీటన్నిటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా క్యాన్సర్ రాకుండా నివారించేదానికి, అనగా జనరల్ క్యాన్సర్స్ రాకుండా నివారించేదానికి హెల్ప్ అవుతుంది. అలాగే డైలీ ఎక్సర్సైజ్ కనీసము 30 నిమిషాల పాటు ఏదో ఒక విధమైన ఫిజికల్ యాక్టివిటీ ఉండడం అనేది కూడా చాలా హెల్దీ లైఫ్ స్టైల్. ఇవి జాగ్రత్తలు తీసుకుంటే క్యాన్సర్ బారిన పడకుండా ఉండేదానికి కొంతవరకు వీలుంటుంది. తర్వాత క్యాన్సర్ అనేది జెనెటిక్ మేకప్, జన్యుపరమైన ఇబ్బందుల వల్ల కూడా రావచ్చు. అలాంటి వాటిని నివారించేదానికి మనకి అవకాశం లేదు. కానీ గుర్తించేదానికి అనగా ఎర్లీ స్టేజెస్లో మనం క్యాన్సర్ లక్షణాలను కనుక గుర్తిస్తే తద్వారా మనము పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతమైన జీవితం గడిపేదానికి అవకాశము ఉంటుంది. So first cancer prevention, next cancer detection. So ఈ రెండు మనము జాగ్రత్తగా చేయగలిగితే క్యాన్సర్ బారి నుంచి బయటపడేదానికి అవకాశము ఉంటుంది.
మగవాళ్ళల్లో ముఖ్యంగా ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది అందరూ మగవాళ్ళు తెలుసుకోవాలి. ఎలాగైతే ఆడవాళ్ళల్లో breast cancer and cervical cancer గురించి అందరూ అవగాహన పెంచుకోవాలి, అలాగే మగవాళ్ళు అందరూ ప్రాస్టేట్ క్యాన్సర్ గురించి అవగాహన పెంచుకోవాలి. ఇది second most common cancer in males. మగవారిలో పురీష గ్రంథి అనగా ప్రాస్టేట్ అనేది యూరిన్ బ్లాడర్ కింద ఉంటుంది. ఇది యుక్త వయసులో అనగా 20 to 40 years వయసులో సెక్షువల్ యాక్టివిటీకి, పిల్లలు పుట్టడానికి సహకరించే గ్రంథి. 60 ఏండ్లు దాటిన మగవాళ్ళల్లో 1% ఆఫ్ the males cancer బారిన పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 60 ఏండ్లు దాటిన మగవాళ్ళందరూ ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాంలోకి ఎంటర్ అవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది. అనగా డాక్టర్ని సంప్రదించి రక్త పరీక్ష అనేది PSA అంటే ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్, ఈ టెస్ట్ చేసుకుంటే ప్రాస్టేట్ గ్రంథిలో క్యాన్సర్ లక్షణాలు ఉందా లేదా అనేది మనకి తెలుస్తుంది. అలాగే transrectal ultrasound of the prostate, ఈ అల్ట్రాసౌండ్ టెస్ట్ ద్వారా ప్రాస్టేట్ గ్రంథిలో క్యాన్సర్ లక్షణాలు ఉన్నటువంటి మార్పులు జరుగుతున్నాయా లేవా అని తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే హై రిస్క్ పేషెంట్స్ అనగా మీ ఫ్యామిలీలో ఎవరికైనా కూడా క్యాన్సర్ ఉన్నా, లేదా మీ తల్లిదండ్రుల్లో, మేనమామల్లో, దగ్గర బంధువులు ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో ఎవరికైనా క్యాన్సర్ ఉన్నా మగవాళ్ళు 60 ఏళ్ళు దాటిన తర్వాత ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాంలోకి ఎంటర్ అయ్యి డాక్టర్ గారి సలహా అనగా యూరాలజీ సలహా తీసుకొని స్క్రీన్ చేసుకొని తద్వారా క్యాన్సర్ గుర్తించడం కానివ్వండి లేక రాకుండా కానీ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా మగవారికి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా యూరాలజిస్ట్ నుంచి వచ్చినటువంటి సూచన.
సరే, అదేవిధంగా క్యాన్సర్ కొంతమంది వచ్చినా కానీ దాన్ని బయటకు చెప్పుకోకుండా, హాస్పిటల్స్లో చూపించుకోకుండా వాళ్ళకై వాళ్ళే మదన పడిపోతూ ఉంటారు. దానికి మీరేం చెప్తారు? వాళ్ళ క్యాన్సర్ ఉన్న పేషెంట్లకి మీ తరపున వాళ్ళకి చెప్పేది ఏంటంటే?
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ఈరోజు జరపడానికి కారణం ఏంటంటే ప్రాస్టేట్ క్యాన్సర్ అనే కాదు, అన్ని విధాల నుంచి క్యాన్సర్ అవేర్నెస్ ముందు అవగాహన రావాలి. క్యాన్సర్ వస్తే చాలామందికి నయము కాదు అనేటువంటి అపోహ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన అపోహ, క్యాన్సర్కి ఆపరేషన్ చేస్తే ఇంకా స్ప్రెడ్ అయిపోయి శరీరం అంతా పాకిపోయి చనిపోతాము అనేటువంటి భయం కలుగుతుంది. ముఖ్యంగా ఇది మనకి పల్లెటూరుల నుంచి వచ్చేటువంటి పేషెంట్లు వ్యక్తపరిచేటువంటి అభిప్రాయం, సార్ క్యాన్సర్కి మీరు ఆపరేషన్ చేస్తే అది శరీరం అంతా పాకిపోతుంది, నాకు భయం వేస్తుంది అని. అది కరెక్ట్ కాదండి. క్యాన్సర్ గుర్తించడం ఎంత ముఖ్యమో దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా అంతే ముఖ్యము. ఇప్పుడు అన్ని రకమైన క్యాన్సర్లన్నీ త్వరగా గుర్తించేదానికి సదుపాయాలు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి, పరికరాలు కూడా ఉన్నాయి. అలాగే గుర్తించిన తర్వాత నయం చేసుకోవడానికి ఆపరేషన్ కానివ్వండి, మందులు కానివ్వండి, రేడియోథెరపీ కానివ్వండి, ఫెసిలిటీస్ నెల్లూరులో పూర్తి స్థాయిలో అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది పేషెంట్స్ ముందు వచ్చి డాక్టర్ని సంప్రదిస్తే మనం అక్కడి నుంచి సరైన సూచనలు ఇచ్చి వాళ్ళని క్యాన్సర్ ఫ్రీ పేషెంట్స్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో పేషెంట్స్ క్యాన్సర్ లక్షణాలు గుర్తించిన వారందరికీ నా విన్నపం ఏమనగా, మీరు డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. అనగా క్యాన్సర్ స్పెషలిస్ట్ని, యూరాలజిస్ట్ని, నెఫ్రాలజిస్ట్, తర్వాత సర్జన్స్, గైనకాలజిస్ట్, ఇలాగా సంబంధితమైనటువంటి డాక్టర్ని ముందు అప్రోచ్ అవ్వండి. అనగా వాళ్ళ దగ్గర సలహా తీసుకోండి. అక్కడ నుంచి మిమ్మల్ని క్యాన్సర్ వ్యాధి లేకుండా క్యాన్సర్ విముక్తులను చేసే బాధ్యత మాది.
ఇది ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఏఆర్ కిడ్నీ హాస్పిటల్కి సంబంధించి dr nischal prasad reddy మనతో చెప్పే విషయాలు ఏంటంటే, క్యాన్సర్ వ్యాధి వచ్చిన వెంటనే మీలో మీరే ఇదవ్వకుండా డాక్టర్లకి ఆ విషయాన్ని తెలియజేస్తే మీకు క్యాన్సర్ నయమయ్యేదానికి పలు సూచనలు, సలహాలు ఇచ్చే ఇది ఉంటుందని తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, 9TV Nellore నుంచి.